మేఘన తీసుకొచ్చిన ఆ పెళ్లి కొడుకుని కేదార్ బాగా కొడుతూ ఉంటాడు. వద్దు సార్, ఆపండి సార్, ఆపండి సార్, ప్లీజ్ సార్, నన్ను కొట్టొద్దు సార్ అని అంటాడు పవన్. అలా అనేసరికి ఇక అప్పుడే జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది, అసలు ఎవట్రా నువ్వు, అసలు ఏ దేశంలో పుట్టావురా నువ్వు, అసలు ఇలా ఎలా చేయగలిగారా నువ్వు అని అంటూ దాత్రి అంటుంది. అసలు ఏం చదువుకున్నావు నువ్వు, ఇంతమంది ఆ అమ్మాయిల్ని ఏడుగురిని చేసుకొని ఎలా మోసం చేయగలిగావు, అసలు నీకు ఎంత చదివావో చెప్పు అని అంటూ సీరియస్గా అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే నేను 7 చదివాను మేడం అని అంటూ చెప్తాడు. 7వ తరగతి చదివి 8 మందిని మోసం చేసావా, 7 మందిని పెళ్లి చేసుకున్నావా అని అంటూ నిష్క అంటుంది. అవును మేడం అని అంటే అసలు ఇంతమంది ఎలా పడ్డారా నీకు అని అంటూ దాత్రి అంటుంది. అలా అనేసరికి అది మేడం నేను అని కంగారు పడుతూ ఉంటే అసలు నువ్వు మొదట్లో ఏం చేసేవాడో చెప్పు అంటే నేను ఏదో చిన్న ఉద్యోగం చేసుకునేవాడిని, డబ్బులు సరిపోయేవి కాదు, అందుకే నేను కొంచెం మాయ మాటలు చెప్పి బాగా ఆస్తున్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా అమ్మాయిది కూడా సరిపోవట్లేదని ఇంకో చోటుకి వెళ్ళి ఇంకో అమ్మాయిని అలా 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 చేసుకున్నాను మేడం అని అంటే, ఒరే దుర్మార్గుడా, ఎంతమందిని పెళ్లి చేసుకొని ఎందుకురా ఇలా చేసావు అని అంటూ ఇంకా నిష్క వైజయంతి వాళ్ళు తిడుతూ ఉంటారు. ఇంతమందిని పెళ్లి చేసుకున్నావంటే మామూలుడివి కాదురా నువ్వు అని అంటూ ఉంటే ఇక వెంటనే చూడండమ్మా, ఇలాంటి వాడిని నమ్మి మీ పిల్లల్ని మీరు ఎలా ఇస్తారు? చిన్నప్పటి నుంచి కానీ పెంచి అంత పెద్ద చేసిన పిల్లల్ని వేరే వాళ్ళు చేతిలో పెట్టేటప్పుడు మీరు ఒకసారి ఆలోచించాలి కదా, వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి అని తెలుసుకోవాలి కదా అని అంటూ జగదాత్రి అంటుంది. చూడండి, ఇక మీద కూడా పిల్లలని తప్పు చేయకుండా అంటే పిల్లల్ని మనం తప్పుడు దారిలోకి పంపించకూడదు, మన పిల్లల్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి అంతే కదా అని అంటూ దాత్రి చెప్తుంది. అయితే బాగా ఆస్తిపరుడు అలాంటివి కాదు, గుణవంతుడు అయి ఉంటే చాలు అని అంటూ దాత్రి అంటుంది. ఇక అలా మెసేజ్ ఇస్తారు ఇక్కడ. ఆ తర్వాత ఇంకా పవన్ని తీసుకొని పోలీసులకి అప్పచెప్తానని చెప్పి కేదార్ బయట వెయిట్ చేస్తున్నారు, మా వాళ్ళు నీకోసం పద అని చెప్పి తీసుకెళ్తాడు. ఆ తర్వాత ఇక బయట నిష్క వాళ్ళందరూ కూడా కంగారు పడుతూ చూస్తూ ఉంటారు. ఇక మేఘనతో ఇలా అంటుంది జగదాత్రి, ఏంటి మేఘన చూసావా అసలు ఏంటి నీ పెళ్లి కొడుకు ఏదేదో చెప్పావు, కడిగిన మట్టిలో మాణిక్యమని ఆనిముత్యమని ఏదేదో అన్నావు అంటే నాకేం తెలుసు వాడికి ఇంత బ్యాక్గ్రౌండ్ ఉందని అని అంటూ మేఘన అంటుంది. నీకు తెలియకుండానే ఇలా వచ్చాడా మరి అంటే అవును నాకు ఇవంతా తెలియదు అని అంటూ మేఘన అంటుంది. అయితే బామ్మ అంటుంది, అమ్మ జగదాత్రి నీకు పిల్లోడిని చేయటం మా వల్ల కాదు, నీకు ఏం చేసినా ఏదో ఒకటి చేస్తున్నావు నువ్వు, అసలు మేము ఏం చేసి పిల్లని చూడాలమ్మా, మా వల్ల కాదు. చూడబ్బాయి కేదార్, నువ్వు చెప్పినట్టుగా ఆ అమ్మాయికి పెళ్లి చేద్దాం అనుకున్నాం, కానీ ఆ అమ్మాయి చేసుకునేలా లేదు, నువ్వే ఏదో ఒకటి చెయ్యి అని అంటే మేఘన అంటుంది, కేదార్ మనం పెళ్లి చేసుకుందాం అంటే మనం పెళ్ళా అని అంటాడు. అనా ఏ ఏ వద్దా అని అంటే చూడబ్బాయి నువ్వు రాకపోతే మా అబ్బాయి దగ్గరే తేల్చుకుందాం అంటే అప్పుడే కేదార్ సరే సరేలే ఎందుకు అక్కడ దాకా వెళ్ళటం, నేను పెళ్ళికి ఒప్పుకుంటున్నానులే అని అంటంతో ఇక అప్పుడే జగదాత్రి కోపంగా చూస్తూ ఉంటుంది. దాత్రి వీళ్ళు పెళ్ళి అనేలోపు ఏదో ఒకటి చేయొచ్చులే అని అంటే సరేనంటుంది దాత్రి. కేదార్ ఇలా అంటాడు, చేసుకుంటాం కానీ ఇప్పుడైతే ముహూర్తాలు లేవు కదా, తర్వాత చూద్దాం అంటే మేఘన అవును కదా ముహూర్తాలు లేవు అని అనుకుని సరే కేదార్ మేము వెళ్ళొస్తాం అని అంటూ బాయ్ చెప్పి మేఘన వాళ్ళ బామ్మ ఇద్దరు వెళ్ళిపోతారు. అప్పుడే జగదాత్రి రా నువ్వు పైకి రా నీ సంగతి చెప్తాను అని ఇద్దరు కలిసి పైకి వెళ్ళిపోతారు. వైజయంతి షాక్ అవుతుంది, ఇదేంటమ్మి కేదార్ ఇంత పుసుకున్న పెళ్ళికి ఎలా ఒప్పుకుంటాడు అని అంటూ ఉంటే నిషిక అంటుంది, పెళ్ళికైతే ఒప్పుకున్నాడు కదా, మేఘన వాడిని అస్సలు వదిలిపెట్టదు, తర్వాత ఉంటుంది పద అత్తయ్య అని చెప్పి వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇంకా సుధాకర్ అందరూ కూడా సుధాకర్ కౌశికి వాళ్ళందరూ కూడా ఉంటారు. ఇక అలాగా వాళ్ళిద్దరూ బాబుని ఎత్తుకొని ఆడిస్తూ ఉంటారు సుధాకర్ కౌశికి వాళ్ళు. ఆ తర్వాత అక్కడికి అందరూ వచ్చేస్తారు. రాగానే సుధాకర్ ఆడిస్తూ ఉండటంతో బాబుని చూసి చాలా సంతోషపడుతూ జగదాత్రి కేదార్ ఇలా అనుకుంటూ ఉంటారు, అసలు కుటుంబాన్ని అందరినీ ఇలా చూస్తూ ఉంటే ఎంత బాగుంది కదా కేదార్, వదినకి అందరూ ఇలా సపోర్ట్గా ఉంటే ఎంత బాగుంటుంది కదా అంటే అవును దాత్రి అందరూ సపోర్ట్గా ఉంటే అక్క చాలా సంతోషపడుతుంది, అంతేకాదు ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉండటంతో అందరూ ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. యువరాజ్ కూడా మారిపోయి ఇలా అక్కను బాగా చూసుకుంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఇంకా సుధాకర్ వాళ్ళందరూ అలా సంతోషంగా ఉండటంతో అక్కడికి వచ్చేసి ఇలా అంటూ ఉంటుంది జగదాత్రి కేదార్, ఏంటి మావయ్య మనవడితో చాలా సంతోషంగా ఆడుకుంటున్నావు అంటే వీడిని చూడమ్మా ఎంత బాగా ఆడుతున్నాడో అని సుధాకర్ అంటూ ఉంటాడు. అంతలో ఇక అక్కడికి వాళ్ళ అత్తయ్య కౌశికి వాళ్ళ అత్తయ్య సురేష్ అక్కడికి వచ్చేస్తారు. వస్తూనే సీరియస్గా అక్కడ వచ్చి కూర్చుంటుంది. ఇక అలాగా ఆవిడ్ని చూసి పలకరిస్తుంది జగదాత్రి. ఇంకా తను మాత్రం కోపంగా ఉంటుంది. ఇక అప్పుడే సుధాకర్ కొంచెం మాట్లాడుతూనే దగ్గుతూ ఉంటాడు. వీడు మా మనవడు, మా ఇంటి వారసుడు అంటే DNA reports వచ్చాక కదా అది చెప్పాలి అని అంటూ సురేష్ వాళ్ళ అమ్మ అంటే ఏం కాదు వీడు మా మనవడే, అయినా రే నువ్వేం భయపడకురా, నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఈ ఇంట్లోనే ఉండాలిరా నువ్వు అని అంటూ సుధాకర్ అంటాడు. అలా దగ్గుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే కౌశికితో ఇలా అంటుంది వాళ్ళ అత్తయ్య కోపంగా, అమ్మ కౌశికి ఇలా రాను పక్కకి అని పక్కకి తీసుకెళ్తుంది. ఏంటత్తయ్య ఇలా తీసుకొచ్చారు అంటే మీ బాబాయికి చూసావా ఏదో దగ్గుతున్నాడు, ఏదో జబ్బు పట్టినట్టుగా ఉంది అని అంటూ చెప్తూ ఉంటుంది. అప్పుడే నిషిక వైజయంతి వచ్చి చూస్తూ ఉంటారు, వాళ్ళ మాటలు వింటూ ఉంటారు. ఇక అదేం లేదు మా బాబాయికి ఏదో మామూలుగా జలుబు చేసి దగ్గుతున్నట్టున్నాడు అంతే అంటే, లేదమ్మాయి చిన్నపిల్లలు తొందరగా జబ్బు పడతారు, అలాంటిది మీ బాబాయ్కి నాకు తెలిసి ఏదో ప్రాబ్లం అయినట్టుంది, ఆయన దగ్గుతున్నాడు, పిల్లోడు ఏమైనా అవుతే నేను ఊరుకోను, తీసుకోపో అని అంటే అదేంటి అలా ఎలా తీసుకుంటాం, మా బాబాయ్ బాధపడతాడు అని కౌశికి అంటే నువ్వు తీసుకుంటే బాధపడతాడు ఏమో, నేను తీసుకుంటే మాత్రం ఇంకా బాధపడతాడు, ఆ విషయం తెలుసుకున్నావు కదా, తెలుసు కదా నీకు, నువ్వు వెళ్ళి తీసుకుంటావా లేదంటే నన్ను తీసుకోమంటావా అంటే నేనే తీసుకుంటాను అత్తయ్య పదండి అని కౌశికి బాధపడుతూ బయటికి వచ్చేస్తారు. నిష్క వైజయంతి మళ్ళీ వచ్చి ఏం తెలియనట్టుగా నిలబడతారు. అప్పుడే బాబాయ్ తిందాం పదండి, అందరం భోజనం చేద్దాం అనేసి కౌశికి వాళ్ళ బాబాయ్ నుంచి బాబుని తీసుకుంటుంది. విని పడుకోబెట్టొస్తాను బాబాయ్ అంటే సరేనమ్మా అంటాడు. అలా కౌశికి వెళ్ళబోతూ ఉంటే ఆగమ్మా కౌశికి అని వైజయంతి అంటుంది. ఎందుకు తీసుకెళ్తున్నావు ఇప్పుడు మీ బాబాయ్ దగ్గర నుంచి అంటూ ఉంటే అప్పుడు కౌశికి సైలెంట్ అయిపోతుంది. ఇక అప్పుడు సుధాకర్ ఏంటి పడుకోబెడతానని చెప్పింది కదా అంటే కాదు, వాళ్ళ అత్తయ్య చెప్పినట్టు వినింది, వాళ్ళ అత్త మీరు దగ్గుతున్నారని రోగం వచ్చిందని బాబుని తీసుకోమని చెప్పింది, అందుకే కౌశికి వచ్చి తీసుకుందనేసరికి సుధాకర్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే కౌశికి లేదు నేను అలాంటి ఉద్దేశం ఏమిటంటే మీ బాబాయ్ కళ్ళలోకి చూసి చెప్పు అంటే వదిన నువ్వు చాలా మంచిదానివి అనుకున్నా కానీ ఇన్ని రోజులు బాగుండి ఇలా చేస్తావు అనుకోలే అని నిష్క అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే వైజయంతి వాళ్ళందరూ కూడా అలా మాట్లాడుతూ ఉంటే సుధాకర్ బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇంత చిన్నదాన్ని ఎందుకు పెద్ద చేస్తున్నారు మీరు అని బూచి అంటాడు. ఇక అప్పుడే ఇలా అంటుంది జగదాత్రి, వదిన ఉద్దేశం అలా ఏమీ కాదు, వాళ్ళ అత్తయ్య బాధపడతారనో లేదా అక్క ఎందుకు అలా చేస్తుంది చేయదని కేదార్ అంటూ ఉంటే లేదు వాళ్ళ అత్తయ్యని అడగండి అంటే అవును కౌశికి నా మాట వినింది అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అవుతూ అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు కేదార్ ఇలా బాధగా చూస్తూ అక్క అలా అనదు, ఎందుకంటే కావాలని మీరు బాధపడతారని బాబాయ్తో చెప్పుంటుంది, అంతేకాని అలా ఏమి ఉండదు పదండి అనేసి అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోతారు. సుధాకర్ చాలా బాధగా వెళ్ళిపోతాడు. ఇక సుధాకర్ అలా వెళ్ళిపోయేసరికి కౌశికి కూడా వెళ్ళిపోతుంది. మిగతా వాళ్ళంతా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వైజయంతి, నిషిక, యువరాజ్ వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఆ తర్వాత ఇంకా జగదాత్రి, కేదార్ వాళ్ళు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇంకొకసారి అలా ఏమీ జరగదులే అని అంటూ వాళ్ళు సీరియస్గా కోపంగా ఆ మాటకి బాధపడుతూ ఉంటుంది. ఇంకా సుధాకర్ బయటకు వచ్చి బాధపడుతూ ఉంటే అక్కడికి వెళ్ళి దగ్గరగా వెళ్ళి మాట్లాడలేక వెళ్ళిపోతుంది కౌశికి. జగదాత్రి కేదార్ వచ్చి ఏంటి వదిన అలా వెళ్ళిపోతున్నావు అంటే బాబాయ్తో మాట్లాడటానికి ధైర్యం సరిపోవట్లేదు, ఈరోజు నా వల్ల బాబాయ్ బాధపడ్డారు కదా అంటే అక్క నువ్వేమైనా కావాలని చేసావా? కావాలని నువ్వు చేయలేదు, ఏదో అత్తయ్య గొడవ చేస్తారని బాబాయ్ దగ్గర నుంచి బాబుని తీసుకెళ్ళావు అంతే కదా, అంతదానికి నువ్వే బాధపడితే ఎలా, పదవదిన మాట్లాడుతూ కానీ అనేసి తీసుకొని వస్తారు. ఇక అప్పుడే బాబాయ్ నన్ను క్షమించు బాబాయ్, నేను చాలా తప్పు చేశాను, మీ దగ్గర నుంచి బాబుని తీసుకోకుండా ఉండాల్సింది, మా అత్తయ్యని బెదిరించాల్సింది అని అంటే అప్పుడు సుధాకర్ కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఇలా అంటూ ఉంటుంది కౌశికి, నేను మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు బాబాయ్, అప్పుడు ఏం జరిగిందంటే మా అత్తయ్య ఎక్కడొచ్చి మిమ్మల్ని ఇన్సల్ట్ చేస్తుందని నేనే తీసుకున్నాను బాబాయ్, అలా చేసి ఉండాల్సింది కాదు, నన్ను క్షమించండి అంటే, అమ్మ కౌశికి నువ్వు క్షమించమని అడగటం ఏంటమ్మా అంటే, మీరు నన్ను చిన్నప్పటి నుంచి ఎంత ప్రేమగా చూసుకున్నారు బాబాయ్, అలాంటిది మీ దగ్గర ఇలా చేశాను అంటే మీ అత్తయ్య గురించి నాకు తెలుసు కదమ్మా, నేను అలా ఏమీ అనుకోలేదులే, పాపం రేపు DNA reports వస్తే వాడి పరిస్థితి ఏంటి, అందులో ఏం వస్తుందని కంగారుగా ఉంది నాకు అని ఏంటో సుధాకర్ అంటాడు. ఇక అప్పుడే ఇంకా అక్కడి నుంచి ఇంకా సుధాకర్ వాళ్ళు బాధపడుతూ పొద్దున్నే తెలుసుకుందాంలే, నేనేం ఫీల్ కాలేదు అని చెప్పి పంపించేస్తాడు. ఆ తర్వాత DNA reports గురించి ఉదయాన్నే వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక జగదాత్రి వచ్చి కిచెన్లో హడావిడి చేస్తూ ఉంటుంది. కేదార్ వచ్చి మాట్లాడతాడు. ఇంకా పులి లేవలేదా అంటే పులియా ఎవరు అని అంటే, ఓ అత్తయ్య తన లేచింది, కాఫీ కూడా ఇచ్చాను, DNA reports గురించి అడిగింది అంటే తను అదే అడుగుతుందని నాకు తెలుసు కదా అని కేదార్ అంటాడు. అందరూ హాల్లోకి వచ్చినప్పుడు ఇక సుధాకర్కి బాబునిస్తుంది కౌశికి. అలా ఇవ్వగానే పైనుంచి చూసి చాలా సీరియస్గా వాళ్ళ అత్తయ్య వస్తూ ఉంటుంది. గట్టిగా అరుస్తుంది, కౌశికి ఎందుకు ఇచ్చావు, నేను నిన్నే చెప్పాను కదా అంటే, చూడు అత్తయ్య మా బాబాయ్కి ఏ రోగము లేదు, మా బాబాయ్ చాలా మంచోడు, మా బాబాయ్కి ఏమైనా జబ్బు పడితే మా బాబాయే బాబుని తీసుకోడు అని అంటూ ఇలా ఎదిరించి మాట్లాడితే, ఏంటి నన్నే ఎదిరిస్తావా నువ్వు అని గొడవ చేస్తే అప్పుడు సురేష్ అంటాడు, ఎందుకమ్మా కౌశికిని బాధ పెడతావు, కాసేపు సైలెంట్గా ఉండు అని చెప్తాడు. అప్పుడే సరే అని చెప్పేసి నన్నే ఇలా మాట్లాడుతున్నారని గొడవ చేస్తే, చూడండి మీరు బాధపడతారని మీతో గొడవ వద్దని అక్క మీరు చెప్పినట్టు వింటుంది అని అంటూ కేదార్ కూడా చెప్తాడు. ఆ తర్వాత ఇంకా రిపోర్ట్స్ వస్తాయి. రిపోర్ట్స్ రాగానే తీసుకొని జగదాత్రి కేదార్ చూసి రిపోర్ట్స్ మ్యాచ్ అవ్వలేదని చెప్పగానే కౌశికి ఏడుస్తూ లేదు వీడు నా బాబే అని గొడవ చేస్తుంది.